Ready?
Ready.
1, 2, 3.
Morning leaders, good morning. Fantastic morning to all the leaders. నా పేరు doctor Naresh and Kavitha. So by profession వచ్చేసి నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. సో నాకు ఈ అవకాశం అనేది 2 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు నేను రిజెక్ట్ చేయడం జరిగింది. సో కానీ తర్వాత మళ్ళీ రీటేకింగ్ అవకాశం తీసుకొని, సో నా గ్రేట్ అప్లైన్ మధు సార్ వల్ల ఈ అవకాశం రావడం జరిగింది. సో ఇప్పుడు నేను ఈ రోజు నాకు చాలా హ్యాపీ, చాలా wonderful, tremendous, so memorable day in my life. ఎందుకు అంటే నా డ్రీమ్ అనేది, నా డ్రీమ్ కార్ అనేది, నా ఫ్యామిలీ డ్రీమ్ కార్, నా పిల్లల డ్రీమ్ కార్ అనేది సో నేను ఈరోజు అచీవ్ చేయడం జరిగింది. దానికి నేను చేసిన గ్రేట్ వర్క్ ఏంటి అంటే, సో జస్ట్ సింపుల్ గా నేను షాప్ చేంజ్ చేశాను. సో నా లైఫ్ అనేది చేంజ్ అవ్వడం జరిగింది. సో ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది. సో ఇప్పుడు ఇక్కడ ఆల్మోస్ట్ చూడండి, సో నాకు సాఫ్ట్వేర్ లైఫ్ లో మంచి ఇన్కమే ఉంటుంది. సో ఈవెన్ దో నా డ్రీమ్ కోసం నేను ఇక్కడ పార్ట్ టైమ్ లో బిజినెస్ టేకప్ చేసి, ఒక హార్ట్ లో, నా బాడీలో ఒక పార్ట్ లాగా, రైట్ సైడ్ హార్ట్ ఉంటే లెఫ్ట్ సైడ్ హార్ట్ ఉంటే రైట్ సైడ్ వెస్టేజ్ పెట్టుకుని వర్క్ చేస్తా ఉన్నాను. సో విత్ ఇన్ 10+ మంత్స్ లో నేను ఒక 13+ lakhs worth rupees Tata Nexon car achieve చేయడం జరిగింది. సో దీని అంతటికి కారణం Vestige and winning team. So ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది లీడర్స్. సో ఎవరైతే ఇంకా ఈ వీడియో చూస్తున్నారో, ఎవరైతే మీకు ఈ వీడియో పంపిస్తా ఉన్నారో, వాళ్ళందరూ కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళతో కూర్చోండి, బిజినెస్ టేకప్ చేయండి. Take right decision. Wish you well. Thank you.